ఇప్పుడున్న జనరేషన్లో మనిషి మహా అయితే అరవై ఏళ్ళు బతుకుతాడు. వందేళ్ళు బతకడం అంటే గగనమే. కానీ నూట యాభై ఏళ్ళు బతికేయచ్చు అంటున్నారు వ్లాదిమిర్ పుతిన్. అది ఎలాగో కూడా చెప్పేశారు. ఇంతకీ పుతిన్ జిన్పింగ్ల మధ్య జరిగిన చర్చ ఏంటి? పుతిన్ ఈ ఏజ్లో ఈ రేంజ్ ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి కారణం ఏంటి? ఆయన చెప్తున్న మాటలకి ఏదైనా లింక్ ఉందా? నిజంగా నూట యాభై ఏళ్ళు బతికేస్తారా?
చైనా రష్యా అధ్యక్షుల రహస్య సంభాషణ లీక్. అవయవ మార్పిడి అమరత్వంపై పుతిన్ కామెంట్స్. నూట యాభై ఏళ్లు బతకొచ్చన్న జిన్పింగ్. వ్లాదిమిర్ పుతిన్ ప్రపంచం మొత్తానికి పరిచయం అక్కరలేని పేరు. ఇప్పటికే ఆయన చాలా అంశాలు టాక్ ఆఫ్ the వరల్డ్గా మారారు. కానీ ఆయన చైనాలో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. మనిషి తలుచుకుంటే చావు కూడా జయించొచ్చన్నది ఆయన మాటల సారాంశం. బీజింగ్లో సైనిక పరేడ్ చూసేందుకు వెళుతున్న సమయంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో ఓ ఇంట్రెస్టింగ్ డిస్కషన్ చేశారు పుతిన్. చైనా రష్యా ఇరు దేశాధినేతల మధ్య అమరత్వం గురించి చర్చ నడిచింది. వీరిద్దరి మధ్య రహస్యంగా జరిగిన సంభాషణ కాస్త మైక్రోఫోన్ ద్వారా లీక్ అవడం వల్ల ఇరు దేశాధినేతల మనసులో ఏముంది అనే అంశం బయటకొచ్చింది. ఇప్పటికే ఇరు దేశాల అధ్యక్షులు ఏకఛత్రాధిపత్యంతో ఏలేస్తుండగా తాజాగా వారి మధ్య ఎక్కువ కాలం బతకడం, అమరత్వం గురించి చర్చకు రావడం కాస్త ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం బయోటెక్నాలజీ అద్భుతంగా అభివృద్ధి చెందుతోందని, పాడైపోతున్న శరీర అవయవాలను మార్పిడి చేసుకుంటూ చాలా కాలం జీవించొచ్చన్నారు పుతిన్. ఈ మాటలపై స్పందించిన జిన్పింగ్ సైంటిస్టుల అంచనా ప్రకారం ఈ శతాబ్దంలో మనుషులు నూట యాభై ఏళ్ల వరకు జీవించగలరంటూ చెప్పారు. ఈ డిస్కషన్ వింటున్న ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ నవ్వుతూ కనిపించారు. ఈ విషయాలను పుతిన్ మరోసారి కన్ఫర్మ్ చేశారు. జిన్పింగ్ ఆ మాటలను అన్నారని లేటెస్ట్ టెక్నాలజీని చూస్తే ఆ మాటలు నిజమే అనిపిస్తోంది అన్నారు. అయితే వీరి మధ్య జరిగిన సంభాషణ మొత్తం అక్కడి సీసీటీవీ కెమెరాకు అమర్చిన మైక్రోఫోన్ ద్వారా లైవ్ టెలికాస్ట్ అయిందని రాయిటర్స్ మీడియా తన కథనంలో చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే జిన్పింగ్ పుతిన్ ఇద్దరి వయసు కూడా ఇప్పటికే డెబ్బై రెండు సంవత్సరాలు. వచ్చే ఎన్నికల్లోనూ తానే అధ్యక్షుడిగా ఉండేలా జిన్పింగ్ ఇప్పటికే రాజ్యాంగంలో మార్పులు చేశారు. అలానే రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా ఇలానే రాజ్యాంగ సవరణ చేశారు. ఇప్పుడు వీరిద్దరి మధ్య అమరత్వం గురించి ప్రస్తావన రావడం చూస్తే వీరికింకా పదవి మీద ఆశ చావలేదని అర్థమైపోతుంది. నిజానికి పుతిన్ చూస్తే ఈ మాటలో నిజమే అనిపిస్తోంది. ఎందుకంటే పుతిన్ ప్రస్తుత వయస్సు డెబ్బై రెండేళ్లు. కానీ అలా అస్సలు కనిపించరు పుతిన్. ఆయన ఫిట్నెస్ చూస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. వృద్ధాప్యం జాడైనా ఆయన ఫేస్లో ఎక్కడ కనిపించదు. యంగ్స్టర్స్ లానే ఉత్సాహంగా ఉండడంతో పాటు వారితో పోటీ పడేలా ఉంటారు పుతిన్. నిజానికి ఆయన డైలీ రొటీన్, ఆహారపు అలవాట్ల విషయంలో ఎక్కడ తగ్గరనే టాక్ ఉంది. నిజానికి పుతిన్ చిన్నప్పటి నుంచి ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. జూడోలో బ్లాక్ బెల్ట్ సాధించడమే కాదు, ఇప్పటికీ ప్రాక్టీస్ చేస్తారు. అరవై సంవత్సరాల వయసులో ఐస్ హాకీ మొదలుపెట్టారు. ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ ఆయన్ను ఫిజికల్గా యాక్టివ్గా ఉంచడంతో పాటు ఆయన మానసిక శక్తిని పెంచాయనేది ఓ వాదన.
అంతేకాదు, రోజు కాస్త ఆలస్యంగా లేచే పుతిన్ తన రోజును స్విమ్మింగ్తో ప్రారంభిస్తారనే టాక్ ఉంది. ఆ తర్వాత వ్యాయామాలు తప్పనిసరి. పుతిన్ షర్ట్లెస్ ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతాయి. గుర్రపు స్వారీ చేయడం, చేపలు పట్టేందుకు వెళ్లడం, షూటింగ్, హంటింగ్ ఇలా అనేక కార్యక్రమాలు చేస్తారు పుతిన్. అంటార్క్టికాలో ice bath, under water sea adventures, కుర్రాళ్లతో జూడోలో పోటీ పడటం పుతిన్ లైఫ్లో కామన్గా జరిగేవి. అయితే పుతిన్ ఫిట్నెస్ సీక్రెట్స్ కు వీటితో పాటు ఆయన చెప్పినట్టు ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్లు జరిగాయి అనేది ఇప్పుడు తెరపైకొచ్చిన ప్రశ్న. ఎందుకంటే యంగ్గా ఉండేందుకు ఇప్పుడున్న బయోటెక్నాలజీ సదుపాయాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆయనే చెబుతున్నారు. సో పుతిన్ బయోటెక్నాలజీ సదుపాయాలు ఉపయోగించుకుంటున్నారా? అందుకే ఇంత యంగ్గా ఫిట్గా కనిపిస్తున్నారా అనే చర్చ ప్రారంభమైంది. ఇదే నిజమైతే జిన్పింగ్ చెప్పినట్టు డెబ్బై ఏళ్ల వయసులో చిన్నపిల్లాడిలా కనిపిస్తున్న పుతిన్ నూట యాభై ఏళ్లకు పెద్దవాడుగా మారుతాడేమో.